మరి నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతలు ఒకతాటిపైకి వచ్చేనా? వర్గ విభేదాలు పక్కన పెట్టి పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేసేనా? కలిసికట్టుగా కలివిడిగా నేతలు అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఉందా? రెండు జిల్లాల్లో కోఆర్డినేటర్ సమన్వయాన్ని తీసుకువస్తారా? జిల్లా నేతల అభిప్రాయాలను అధినేత జగన్మోహన్ రెడ్డి పట్టించుకుంటారా? నెల్లూరు జిల్లాలో జరగబోయే ముఖ్య నేతల సమావేశంలో ఎవరు హాజరవుతారు, ఎవరు డుమ్మా కొడతారు? ఒకసారి పరిశీలిద్దాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ కార్యక్రమాలు అన్ని తానై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేస్తున్నారు. ధీటైన ప్రతిపక్షంగా వైసీపీ తరఫు నుంచి వివిధ సమస్యలపై గళం విప్పుతున్నారు. జిల్లా అధ్యక్షుడిగా కాకాని ఉండటం వల్ల ఆయనకు ఈ అవకాశం లభించిందని చెప్పుకోవచ్చు. నియోజకవర్గం ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు అడపాదడపా కార్యక్రమాలకు ప్రస్తుతం పరిమితమైపోయారు. వైసీపీలో ఫైర్ బ్రాండ్గా ఉన్న బీసీ నేత మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్, మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిల మధ్య అంతర్గత విభేదాలు ఉన్న విషయం బహిరంగ రహస్యమే. పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు జిల్లాలో కేవలం కొత్తగా వచ్చిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలతో తప్ప మిగిలిన వారితో అంటీ ముట్టనట్టుగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో జిల్లాలో వైసీపీలోని అందరూ నేతలు అనిల్ను వ్యతిరేకించడంతో ఆయన్ను నర్సరావుపేట పార్లమెంట్లో పోటీ చేయాలని అధినేత ఆదేశించిన విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలవటం విదితమే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పదకొండు సీట్లకి పరిమితమైపోయింది. ఈ నేపథ్యంలో అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీని యాక్టివ్ చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. దీనిలో భాగంగానే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కోఆర్డినేటర్గా వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని తొలిసారిగా నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ హోదాలో నెల్లూరుకు బుధవారం రానున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లాలోని ముఖ్యమైన నేతలకు మిథున్ రెడ్డి స్వయంగా ఫోన్ చేసి ఈ సమావేశాలకు ఆహ్వానించారు. ఈ సమావేశం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసంలో జరుగుతుంది. అయితే ఈ సమావేశానికి మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరవుతారా? పార్టీ ఇన్ఛార్జీలు మాత్రమే హాజరవుతారా? కాకాని అనిల్ కలిసి పార్టీని ముందుకు తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయా అన్న విషయాలపై నెల్లూరులో సుదీర్ఘమైన చర్చ జరుగుతోంది. నెల్లూరు నగర కార్పొరేషన్ వైసీపీ ఇన్ఛార్జ్గా పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ ఇటీవల కాలంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి నివాసంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలతో కలిసి ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం సారాంశ ఉద్దేశం నెల్లూరు నగర అధ్యక్షుడు ఎవరిని నియమించాలన్న విషయంపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఈ చర్చలో జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ పరిశీలకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గైర్హాజరయ్యారు.
వీరిద్దరికీ కనీసం ఆ సమావేశానికి ఆహ్వానం కూడా లేదు. ఈ సమావేశం పూర్తయిన మరో రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి మాజీ మంత్రి కాకాని గౌతమ్ రెడ్డి నివాసానికి వెళ్లి ఒకటిన్నర గంట పాటు చర్చ జరిపారు. వీరిద్దరి చర్చలు ఏకాంతంగా జరిగాయి. వీరి చర్చ అంతా జిల్లా రాజకీయాలపై జరిగినట్టు సమాచారం. ఈ చర్చల్లో సారాంశం బయటకు రాలేదు. ఇంటర్నల్ సమావేశం పార్టీ పరంగా మాట్లాడుకున్నామని చెప్పారే తప్ప ఏం మాట్లాడామన్నది వైసీపీ కార్యకర్తల్లో మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. దీన్ని బట్టి నెల్లూరులో వైసీపీ రెండు వర్గాలైందని స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం వైసీపీ నెల్లూరు జిల్లా రాజకీయాలపై మిథున్ రెడ్డి ప్రభావం ఎలా ఉంటుందో.